యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో బండలాగు పోటీలలో జెడ్పీటీసీ ఆ తర్వాత ఎమ్మెల్సీలు అనే కార్యక్రమంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశాలు కల్పించినట్టు ఉంటుంది. గత 4 వారాల నుంచి ఎన్నో రకాలైన కార్యక్రమాలు ప్రతి సోమవారం కార్తీక మాసం సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. ప్రతి శివాలయంలో భక్తాదులు పాల్గొన్నారు. అనేక మంది అనేక రకాలుగా ఎన్నో పూజలు పురస్కారాలు నిర్వహించారు పులివెందుల నియోజకవర్గంలోని శివాలయాల్లో. అయ్యప్ప స్వామి భక్తులు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన భక్తులు కావచ్చు. సోమవారం జరిగింది అంటే, సోమవారం వచ్చింది అంటే ఈ కార్తీక మాసంలో హడావుడి పూజలు పలు కోణంలో పలు శివాలయాల్లో పూజలు పురస్కారాలు. ఇది ప్రతి ఏడాది జరుగుతున్న రివాజు కార్యక్రమం. ఈ ఏడాది కూడా కార్తీక మాసంలో బ్రహ్మాండంగా శివ పూజలు జరిగాయి. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను అంటే, బండలాగుడు పోటీలు జరిగాయి ఆఖరి సోమవారం రోజున. అది ఎక్కడ అంటే వేముల మండలం నల్జరుపల్లె గ్రామం సమీపాన ఉన్నటువంటి భైరవేశ్వర స్వామి దేవాలయంలో. ఆ దేవాలయ సమీపంలో ఆ ఆవరణలో బండలాగుడు పోటీలు బాగా బ్రహ్మాండంగా నిర్వహించారు. ఈ బండలాగుడు పోటీలను ప్రముఖంగా ఎవరు ప్రారంభించారు అంటే జెడ్పీటీసీ అయినటువంటి మారెడ్డి లతారెడ్డి, ఆ తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బండలాగుడు పోటీలు ఘనంగా జరిగాయి. వీరికి గెలుపోవడం అనేది సహజమే. ఎవరైతే గెలుపొందారో ఈ పోటీలలో వాళ్ళకి నగదు బహుమతిని జెడ్పీటీసీ లతారెడ్డి గారు అందజేశారు. ఈ కార్యక్రమం మహోన్నత కార్యక్రమంగా కొనసాగింది. సాంప్రదాయ పద్ధతులను గౌరవించారు. ఈ సోమవారం పూట ఎక్కడ నల్లచెరువుపల్లె గ్రామ సమీపాన ఉన్నటువంటి భైరవేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో సాంప్రదాయ పోటీలను నిర్వహించారు. అదే బండలాగుడు పోటీలను. ఈ విధమైన కార్యక్రమం జరుగుతూ వచ్చింది పులివెందులలో. ముఖ్యంగా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అయితేనేమి, ఆ తర్వాత లతారెడ్డి, జెడ్పీటీసీ లతారెడ్డి అయితేనేమి, ఈ సందర్భంగా ప్రజలకు ఒక పిలుపును, భక్తులకు ఒక పిలుపును ఇచ్చారు. ప్రతి ఏడాది సాంప్రదాయ పోటీలను ఏర్పాటు చేస్తే అటు తర్వాత భక్తులకు కావచ్చు, అటు తర్వాత గ్రామ సమీపాన ఉన్నటువంటి వారికి కావచ్చు, మనం ఎన్నో రకాలైన సాంప్రదాయ పద్ధతులను అలవాటు చేసినట్టు ఉంటుంది. అందులో భాగంగానే ఈ దేవాలయ నిర్వాహకులు బండలాగుడు పోటీలను ఏర్పాటు చేయడం గర్వకారణం అని, ఇది శుభసూచకం అని మారెడ్డి లతారెడ్డి అయితేనేమి, ఆ తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అయితేనేమి ఆ ఆలయ నిర్వాహకులను కొనియాడారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరగల కృష్ణయ్య. నమస్తే.